Shadnagar MLA Veerlapally Shankar వ్యాఖ్యలపై వెలమ సమాజం మండిపడుతోంది. శంకర్ను వెంటనే అరెస్టు చేయాలని హైదరాబాద్ ఈస్ట్ వెలమ అసోసియేషన్ నేతలు డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే వ్యాఖ్యలకు నిరసనగా నాచారంలో ఆందోళన చేసి పోలీసులకు ఎమ్మెల్యేపై ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని గవర్నర్ని కోరుతామని ఈస్ట్ వెలమ అసోసియేషన్ నేతలు తెలిపారు.
Shadnagar ఎమ్మెల్యే అయినటువంటి వీర్లపల్లి శంకర్ వారు ఒక వెల్మ సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని వెల్మ అసోసియేషన్ హైదరాబాద్ ఈస్ట్ తరఫున పెద్దగా ర్యాలీగా తీసి ఖండిస్తున్నాం. అట్లే తను ఎమ్మెల్యేగా పదవి ఎన్నికైనప్పుడు ఏమని ప్రమాణం చేశాడు? కులమత రహితంగా నేను ప్రజా పరిపాలన చేస్తానని అన్నాడు. అయినా మాట తప్పి అనవసరంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వీర్లపల్లి శంకర్ని వెంటనే అరెస్ట్ చేయాలి. వారు సమాజంలో ఉన్నటువంటి వర్గాలను కులాల పేరిట విభజించడం చాలా దురదృష్టకరం. వీరిని వెంటనే గవర్నర్ గారు దృష్టికి తీసుకుపోతున్నాం. అట్లే అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి వారు కూడా వీరిని వెంటనే డిస్మిస్ చేయాలి. ఇక ముందు వెల్మ సామాజిక వర్గం పైన ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా వారిని కట్టడి చేయాల్సిన అవసరం.